లోక్ అదాలత్ అనేది one of the alternative resolution system. ఇందులో మనకు గౌరవనీయ నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారు మరియు ఆంధ్రప్రదేశ్ స్టేట్ లీగల్ సర్వీసెస్ వారి ఆదేశాల మేరకు ఈ నెల పదమూడవ తారీఖున, అంటే రెండవ శనివారం రోజు జాతీయ లోక్ అదాలత్ను నిర్వహించడం జరుగుతుంది. జాతీయ లోక్ అదాలత్ అంటే మనకందరికీ తెలుసు. అంటే జాతీయం అంటే ఇండియా అంతా ఆ రోజు లోక్ అదాలత్, నేషనల్ లోక్ అదాలత్ జరగడం జరుగుతుంది. ఈ సంవత్సరంలో వస్తున్న నాలుగవ నేషనల్ లోక్ అదాలత్ ఇది. ఇందులో భాగంగా మన కర్నూలు జిల్లా ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి శ్రీ జి కపర్ది గారి ఆదేశాల మేరకు మేము మొత్తము ఇరవై ఏడు బెంచీలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఏడు బెంచీలు మన కర్నూలు జిల్లా హెడ్ క్వార్టర్లోనే ఉంటాయి. మిగతా ఇరవై బెంచీలు ఎక్కడెక్కడ కోర్టు అయితే ఉంటుందో అక్కడ ఆ కోర్టు యొక్క ఆ పెండెన్సీని దానిని బట్టి బెంచీలను ఏర్పాటు చేయడం జరిగింది. సో టోటల్గా కర్నూలు మరియు నంద్యాల జిల్లాలకు సంబంధించి మొత్తం ఇరవై ఏడు బెంచీలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మనము ఈ లోక్ అదాలత్లో కేసుల పరిష్కారం గురించి చూసుకుంటే, ఈ సంవత్సరంలో జరిగిన నేషనల్ లోక్ అదాలత్లో కర్నూలు జిల్లాలో ఉండే టోటల్ పెండెన్సీలలో ముప్పై ఒక్క వేల కేసులను పరిష్కారం చేయడం జరిగింది. అందులో పది కోట్ల రూపాయల వరకు ఈ పరిష్కారం కూడా చేయడం జరిగింది. అంటే ఎంత పెండెన్సీ మనం తగ్గిందో మనం అర్థం చేసుకోవచ్చు. మనం అందరం అనుకోవచ్చు, ఎందుకు ఈ నేషనల్ లోక్ అదాలత్లో మనము కేసులు సెటిల్ చేసుకోవాలి అని. ఈ నేషనల్ లోక్ అదాలత్లో గన కేసులు గన సెటిల్ చేసుకుంటే ఇందులో సౌలభ్యం ఏమిటి అంటే, ముందుగా ఏండ్ల తరబడి కేసులు జరగకుండా తక్కువ సమయంలోనే తక్కువ వ్యయంతో తొందరగా పరిష్కారం చేయబడుతుంది. ఇందులో ఇంకొకటి ఏంటంటే, మనం ఏదన్నా ఒక కోర్టులో కేసు జరిగితే దానికి మళ్ళా ఓడిపోయిన వాళ్ళు అప్పీల్ చేయడము, మళ్ళీ దానిపైన మళ్ళా పై అప్పీలు ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ లోక్ అదాలత్ పరిష్కారం చేసుకోవడం వల్ల శాశ్వత పరిష్కారం, దీని మీద అప్పీల్ ఏముండదు. ఎందుకంటే ఇరు పార్టీలను కూర్చోబెట్టి ఒక జడ్జి గారు ఉంటారు, దానికి ఒక మెంబరు ఉంటారు, వీళ్ళందరూ ఒక కమిటీ కనుక కూర్చొని ఈ కేసును ఏ విధంగా పరిష్కరించాలి, న్యాయబద్ధంగా ఈ విధంగా పరిష్కరించుకుంటే మంచిది అని సూచనలు ఇచ్చి ఇరు పార్టీల అంగీకారంతో ఈ కేసును మనం పరిష్కారం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కేసులో ఇక్కడ లోక్ అదాలత్లో ఏదైనా సెటిల్మెంట్ అవుతే అది శాశ్వత పరిష్కారము, ఇందుకు అప్పీల్ కూడా ఉండదు. సో ఇది చాలా ఉత్తమమైన పరిష్కారం. నెక్స్ట్, మనం ఏమైనా కోర్టు ఫీజు కనుక కట్టి ఉంటే ఆ కోర్టు ఫీజు కూడా పూర్తిగా ఎవరైతే కక్షిదారులు అయితే కట్టి ఉంటారో వాళ్ళకి మనం పూర్తిగా రీఫండ్ చేయడం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి లోక్ అదాలత్ పరిష్కారం ఏమంటే తొందర పరిష్కారం, శాశ్వత పరిష్కారం మరియు తక్కువ వ్యయంతో పరిష్కారం చేయబడతాయి.
నెక్స్ట్ ఇందులో ఏ ఏ కేసులు ఈ కేసులు ఈ లోక్ అదాలత్లో రాజీ చేసుకునే దానికి అర్హము అంటే అన్ని రాజీ చేసుకోతగిన అన్ని క్రిమినల్ కేసులు, సివిల్ కేసులు, మోటార్ వెహికల్ యాక్సిడెంట్కి సంబంధించిన క్లెయిములు, ఇన్సూరెన్స్ క్లెయిములు మరియు నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్స్కి సంబంధించిన అంటే చెక్ బౌన్స్ కేసులు ఉంటాయి కదా అవి, ఇవి కూడా ఇవన్నీ కూడా మనం పరిష్కారం చేసుకోవచ్చు. ఈ మధ్య కాలంలో ఇంకొకటి ఏమిటంటే దీంట్లో యాడ్ అయినది ఏమిటి అంటే ఈ ట్రాఫిక్ చలాన్స్ గురించి. ఈ మధ్య మనం అందరికీ తెలుసు, మన ఆంధ్రప్రదేశ్ ఆనరబుల్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు ఒక జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఏమని అంటే మొత్తం వాళ్ళని ఈ ట్రాఫిక్ చలాన్స్ అన్ని చూస్తే దాదాపు పది లక్షల పైన ట్రాఫిక్ చలాన్స్ కేసెస్ పెండింగ్ ఉన్నట్లు తెలిసింది. సో వీటన్నిటిని కూడా అన్ని స్టే ఈ అన్ని స్టేట్లకు అన్ని డిస్ట్రిక్ట్స్కు డైరెక్షన్ ఇస్తూ ట్రాఫిక్ చలాన్స్ మొత్తం క్లియర్ చేయడం చేయమని పోలీసు వాళ్ళకి గవర్నమెంట్కు డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా ఈ పదమూడవ తారీఖు వచ్చే లోక్ అదాలత్లో ఈ మోటార్ వెహికల్కి సంబంధించిన పెండింగ్ చలాన్స్ అన్నీ కూడా క్లియర్ చేయమని మనము ఆదేశించడం జరిగింది. సో దాని ప్రకారం కూడా ఏమన్నా పెండింగ్ చలాన్స్ ఉంటే సౌలభ్యం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు కనుక పరిష్కారం చేసుకుంటే అందుకు డెఫినెట్గా మనకు మంచిది. మోటార్ వెహికల్స్లో పాతవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి ప్రతి ఒక్కరికి కూడా. సో ఈ లోక్ అదాలత్లో ఇన్ని లాభాలు ఉన్నాయి. ఇందులో మనం ఏమిటంటే ఇద్దరు కూడా ఒక కేసు గెలిస్తే ఈ లోక్ అదాలత్ వల్ల రాజీ చేసుకుని వెళ్తే ఏమవుతుందంటే ఇరు ఇరు పార్టీల మధ్యలో మనం చిరునవ్వుతో చూస్తాం. ఇద్దరు కూడా ఈ కేసులో ఎవ్వరూ ఓడిపోయినట్లు కాదు, ఇద్దరు పార్టీలు గెలిచినట్లే. కాబట్టి ఈ సెకండ్ శనివారము అన్ని కంపెనీలు అన్నీ వస్తున్నారు, బ్యాంక్ వాళ్ళు వస్తున్నారు, ఇన్సూరెన్స్ కంపెనీలు వస్తున్నారు, ఇలా అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు, మన గవర్నమెంట్ లాయర్లు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, పీపీలు కానీ అందరూ కూడా ఇక్కడికి హాజరయ్యి వాళ్ళు పరిష్కారానికి అన్ని మార్గాలను మేము సౌలభ్యం చేస్తామని కూడా చెప్తున్నారు. ఇంకొకటి ఇక్కడ ఇంకొకటి పక్షిదారులకు చెప్పడం ఏమిటంటే మనము ప్రతి బెంచ్ దగ్గర ఒక ఫ్రంట్ ఆఫీస్, మా దగ్గర పనిచేసే ఫ్రంట్ ఆఫీస్లో ఎంప్లాయీని ప్రతి బెంచ్ దగ్గర ఒకరిని ఎక్స్ట్రా పెట్టడం జరుగుతుంది. ఎందుకు అంటే మన కేసులు ఏమన్నా పరిష్కారం ఉంటే బెంచ్ జరుగుతున్నప్పుడు చాలామంది జనాలు ఉంటారు. అలాంటప్పుడు మనం ముందుకు పోయి మాట్లాడేదానికి కుదురుతుందో కుదరదో అని అనుకోకుండా ఒక ఎక్స్ట్రా ఎంప్లాయీని పెట్టి పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ ఎంప్లాయీ దగ్గరికి మీరు వెళ్ళినప్పుడు వారు మీ కేసు పర్టికులర్స్ తీసుకొని ఇమ్మీడియట్గా కోర్టులో పెండింగ్ ఉన్న కట్ అయితే ఇమ్మీడియట్గా తెప్పించి తొందరగా ఏ బెంచ్ అయితే మనకు పరిష్కారం చూపించి మాట్లాడగలుగుతుందో ఆ బెంచ్ దగ్గర తొందరగా పెట్టి పరిష్కారం అయ్యేదానికి ఏం సూచనలు అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కక్షిదారులకు అందరికీ చెప్పడం అంటే ఇటువంటి మంచి సదవకాశాన్ని ఉపయోగించుకోండి, మీ సమస్యలన్నీ పరిష్కారం చేసుకోండి, శాశ్వత పరిష్కారం చేసుకోవాలని కోరుకుంటున్నాం.